అందరికీ నమస్కారం. Welcome to our channel.
ఇరవై మూడు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం సమయంలో మాదాస్పల్లి గ్రామం, బనగానపల్లి మండలం దగ్గర ఊరికి అవుట్స్కట్స్లో కొంతమంది కోడి పందాలు ఆడుతూ పెద్ద మొత్తంలో బెట్టింగ్ నిర్వహిస్తున్నారు కోడి పందాల మీద, కోడుల మీద అని చెప్పని సమాచారం రావడంతో ఇమ్మీడియట్గా మేము మా సిబ్బందితో వెళ్ళడం జరిగింది. మమ్మల్ని చూసి అక్కడ ఉన్నటువంటి సుమారు నలభై మంది వ్యక్తులు కోళ్ళుని వాటిని తీసుకొని పరిగెడుతూ ఉంటే బైకులు అవన్నీ తీసుకొని కొంతమంది వెళ్ళిపోయినారు. ఇంకా కొన్ని బండ్లు అక్కడ ఉంటే వాటిని దగ్గర ఇద్దరిని కాపలా పెట్టేసి పరిగెత్తే వాళ్ళని వెంబడించి మేము ఏడు మందిని పట్టుకోవడం జరిగింది. ఏడు మంది యొక్క చెప్పిన స్టేట్మెంట్ ప్రకారంగా మాకున్న సమాచారం ఏంటి అంటే, వడ్డే రామదాసు, బలిజ రామసుబ్బయ్య అనేటటువంటి వాళ్ళు ఇద్దరు కూడా మాదాస్పల్లి వాళ్ళు. వీళ్ళిద్దరూ నంద్యాల, కర్నూలు, బేతంచెర్ల మండలం, అదేవిధంగా కడప జిల్లా ప్రొద్దుటూరు సంబంధించిన వాళ్ళు, ఎర్రగుంట్ల సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క బెట్టింగ్ కోడి పందాల మీద కాస్తూ ఆనందం పొందుతున్నారని చెప్పేసి మాకు సమాచారం ఉంది. కాబట్టి మాకు దొరికినటువంటి పది బైక్స్ని, అదేవిధంగా ఒక స్కార్పియోని, ఏడు మంది వ్యక్తులని వాళ్ళని అరెస్ట్ చేసి తదుపరి కోర్టు పంపించడం జరుగుతూ ఉంది. సీజ్ చేసినటువంటి బండ్లు పది, అదేవిధంగా ఒక స్కార్పియో, వీటిని కూడా కోర్టు పంపించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎవరైనా సరే బెట్టింగ్ పేరుతో ఆడినా, గ్యామ్లింగ్ పేరుతో ఎవరైనా గ్యామ్లింగ్ ఆడినా ఇలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీస్ శాఖ తరపు నుంచి మా నంద్యాల జిల్లా పోలీసు, అదేవిధంగా బనగానపల్లి పోలీసు శాఖ తరపు నుంచి మీకు తెలియజేస్తున్నాం. Thank you. పదివేల మూడు వందల రూపాయల అమౌంట్ దొరికింది. ఒక కోడిని కూడా మేము పట్టుకోవడం జరిగింది. ఈ రెండింటిని కూడా మేము కోర్టుకి యాజ్ పర్లా ప్రొసీడ్ అయ్యి పంపిస్తాం. Thank you.